హోమ్ మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్, రాష్ట్రంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్లకు సంబంధించిన అసాంఘిక శక్తుల కార్యకలాపాలు పెరుగుతున్న విషయం వాస్తవమేనా అని అడిగారు అధ్యక్ష. మనకి 2014 నుంచి 18 మధ్యకాలం నుంచితో పోల్చుకుంటే అధ్యక్ష, 2019 నుంచి 24 కాల వ్యవధి మధ్యలో ఆ డేటాను మనం చూసుకుంటే అధ్యక్ష, రాష్ట్రంలో గంజాయి కానీ బ్లేడ్ బ్యాచ్ వంటి అసాంఘిక శక్తుల కార్యకలాపాలు పెరిగిన విషయం వాస్తవమే అధ్యక్ష. యాక్చువల్గా ఈ గంజాయి బ్లేడ్కి సంబంధించి, ఈ బ్యాచ్లకు సంబంధించి ఈరోజు కట్టడి చేయడానికి మన నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి ఏర్పాటు చేసుకొని ఈ గంజాయిని నిర్మూలించడానికి, అదేవిధంగా కూకటవేలుతో నిర్మూలించడానికి, అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ల్ని కూడా అరికట్టడానికి స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ముందు అసలు బ్లేడ్ బ్యాచ్లు ఎవరెవరు ఉన్నారన్నది గుర్తింపు చేసి ఒక ప్రొఫైలింగ్ కూడా తయారు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ నేరస్తులు కనుక ఎక్కువైతే కనుక వాళ్ళ మీద కూడా ఒక పీడీ యాక్ట్ ఏర్పాటు చేయడం కానీ, అనుమానిత ప్లేసుల్లో కానీ, పాడుబడిన ప్లేసుల్లో కానీ నిఘాని ఏర్పాటు చేయడం కానీ, నిరంతర పర్యవేక్షణ ఏర్పాటు చేయడం, అదేవిధంగా సామాజిక భాగస్వామ్యం కూడా కల్పించడం అన్నది కూడా మేము ఈరోజు చేస్తున్నాం అధ్యక్ష. వాటితో పాటు మనందరికీ తెలిసిందే, గాంజాయికి సంబంధించి ఈరోజు లాస్ట్ 5 సంవత్సరాలు గాంజా ఎంత విచ్చలవిడిగా మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందిందో మనందరికీ కూడా తెలుసు. దాన్ని ఈరోజు కట్టడి చేయడానికి ఓన్లీ టాస్క్ ఫోర్స్ ఒకటే సరిపోదని చెప్పి ఈరోజు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ఒక సపరేట్గా ఒక వింగిని ఏర్పాటు చేసి దానికి ఒక అడిషనల్ డీజీపీ స్థాయి వ్యక్తిని ఈరోజు దానికి అధికారికంగా నియమించి ఈరోజు ఒక దాని ఫోర్సులోకి తీసుకురావడానికి నిన్ననే క్యాబినెట్లో కూడా ఆమోదం అయింది అధ్యక్ష. అవగాహన కార్యక్రమాలు అన్నీ కూడా చేపడుతున్నాం అధ్యక్ష.